Including landscaping, buildings అంతా కూడా nine point eight eight acres.
Okay,
ఆ, తీసుకో.
చెప్పండి.
మనకి నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్ ఏకర్స్లోనే మొత్తం బిల్డింగ్స్, ల్యాండ్స్కేపింగ్ అంతా కూడా నైన్ పాయింట్ ఎయిట్ ఎయిట్లో చేసాం సార్.
వస్తున్నా.
నెక్స్ట్ మనకి సిఆర్జెడ్ క్లియరెన్స్ ఇచ్చింది సెవెన్ బిల్డింగ్స్కి ఇచ్చారు sir.
Seven C R D A ఇచ్చింది.
Seven buildings sir C R Z ఇచ్చింది సార్.
సిఆర్జెడ్.
సిఆర్జెడ్ క్లియరెన్స్ ఇచ్చారు సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసింది four blocks sir. Vijayanagara, Gajapati, Kalinga and Vengi blocks sir. ఈ ఫోర్ బ్లాక్స్ కూడా మనం కన్స్ట్రక్ట్ చేసాం sir. Vijayanagara block for residence sir, Gajapati housekeeping and office room sir, Kalinga C M O sir, Vengi security purpose sir. ఈ ఫోర్ బ్లాక్స్ మనం కన్స్ట్రక్ట్ చేసాం సార్ ప్రస్తుతం.
టోటల్ ఎస్ఎఫ్టీ ఎంత ప్లాన్ చేశారు, ఎంత చేశారు ఇప్పుడు?
టోటల్ ఇది ఫోర్ బ్లాక్స్ కలిపి fourteen thousand square meters sir.
Fourteen thousand square meters.
Yes sir.
Overall facilities ఏంటంటే ఇప్పుడు మనం ఈ బిల్డింగ్లో ఉన్నాం, ఏమున్నాయి ఇక్కడ ఫెసిలిటీస్?
Sir కిందన యాక్చువల్గా సెక్యూరిటీ చెక్ ఉంది సార్. ఫ్రంట్లో సెక్యూరిటీ చెక్ అయ్యి ఫస్ట్ ఫ్లోర్ నుంచి పైకి వచ్చేస్తాం sir. Three hundred capacity banquet hall ఒకటి ఉంది sir, fifty two capacity banquet hall ఒకటి ఉంది, thirty two capacity sir. Next C M O sir. సెక్రటరీస్కి వాళ్ళకి సెవెన్ రూమ్స్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయి సార్. కిందన గ్రౌండ్ ఫ్లోర్లో ఫైవ్ ఫ్లో ఫైవ్ రూమ్స్ ఉన్నాయి సార్.
బ్లాక్ ఉంటాడు కదా.
కాన్ఫరెన్స్ రూమ్స్ ఫోర్ ఉంటాయి సార్ కిందన.
వాటి కెపాసిటీ ఎంత?
Conference room fifty sir, all all fifty sir,
Fifty. Okay
a- ఎన్ని ఉన్నాయి కాన్ఫరెన్స్ రూమ్లో?
five zero sir. మొత్తం ఫోర్ ఉన్నాయి సార్.
Two hundred.
Ground ఫ్లోర్లో టూ, ఫస్ట్ ఫ్లోర్లో two sir.
okay. Cost initial అనుకుంది ఎంత, ఎంత ఓవర్ రన్ అయ్యారు మీరు?
సార్ ఫేజ్ వన్లో వన్ ఫిఫ్టీ నైన్ క్రోర్స్ యాక్చువల్గా మనకు శాంక్షన్ చేశారు సార్. ఫేజ్ వన్లో ఓన్లీ మనం గ్రౌండ్ లెవెలింగ్, ఎగ్జిస్టింగ్ బిల్డింగ్స్ ఉన్నాయి సార్, హరిత బిల్డింగ్స్, అవి dismantling, ground levelling, slope protection మొత్తం కలిపి one fifty nine point three one crores sir.
Okay,
Next second ఫేజ్లో ninety four point four nine crores sanction చేశారు సార్. అది three blocks sir, Vijayanagara, Vengi and Gajapati బ్లాక్స్కి only for structures sir. మళ్ళీ ఫేజ్ త్రీలో one one two point seven six crores sanction చేశారు సార్. ఫేజ్ వన్ టూ త్రీ కింద చేశారు సార్. ఫేజ్ త్రీ అంతా కూడా ఆర్కిటెక్చర్ సార్. తర్వాత లేపాక్షి నుంచి
టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ ఎస్టిమేటెడ్ ఎంత, కంప్లీట్ అయ్యే వరకు ఎంత అయింది?
యాక్చువల్గా ninety two point seven two crores sir యాక్చువల్గా.
అది that's the point.
దాని నుంచి
నాలుగు వందల ముప్పై నాలుగుకి వెళ్ళింది.
అవును సార్. యాక్చువల్గా ఫేజ్ వన్ టూ కింద నైంటీ టూ క్రోర్స్ ఒకటి, సెవెంటీ టూ క్రోర్స్ ఒకటి ఇచ్చారు సార్. దాని నుంచి ఫోర్ ఫిఫ్టీ వన్కి వచ్చాం sir.
Ninety two included land levelling and all that అన్నీ కలిపి,
అంత సార్, అంత సార్, అంత సార్.
ఇంటీరియర్ కూడా కలిపి.
అన్నీ కలిపి.
ఇంటీరియర్స్ అంత.
ఇది ఇంటీరియర్కి ఎక్స్క్లూజివ్గా ముప్పై రెండు కోట్లు అయింది.
అవును sir.
So three ninety seven plus thirty two four twenty
Thirty two total four fifty four thirty four.
అంటే సార్ ఫర్నిచర్కి separate G O sir, interiors furnishings కూడా సెపరేట్ జీవో సార్.
గుర్తుంది. ఇప్పుడు ఈ మిగతా ఫెసిలిటీస్ పవర్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, అవన్నీ ఏంటి, శానిటేషన్ కానివ్వండి, ఎట్లా దాన్ని బిల్డప్ చేశారు ఇక్కడ?
సార్ అది తెలియదు సార్.
మీకు మీకు ట్రాన్స్కో వాళ్ళు డైరెక్ట్గా తీసుకొచ్చి సబ్స్టేషన్స్ పెట్టేశారా?
సబ్స్టేషన్ అది సెపరేట్ జీవో ఉంది సార్, థర్టీన్ క్రోర్స్కి సెపరేట్ జీవో.
దీని దీంతో సంబంధం లేదు అది.
లేదు సార్, thirteen point five crores sir, thirteen point five crores sir.
అది పదమూడు కోట్లు ఎంతండి? Thirteen point five.
Sir
Okay. ఇది వాటర్
వాటర్ అనేది జీవీఎంసీ నుంచి వాటర్ సప్లై సెపరేట్ జీవో ఉంది సార్, దానికి మళ్ళీ
ఎంత సపరేట్?
నైంటీ ల్యాక్స్ సార్. ఇది ఇది వన్ క్రోర్కి శాంక్షన్ ఇచ్చారు సార్ జీవీఎంసీ వాళ్ళకి. నైంటీ ల్యాక్స్ ఖర్చు అయింది సార్. పేమెంట్ ఇది చేయలేదు sir. G V M C water bulk water supply.
One crore.
అవును సార్. ఈ ఈపీడీసీఎల్కి fourteen crores, thirteen point one crores work అయింది, పేమెంట్ చేయలేదు సార్ ఇంకా.
ఇది మీ ఎస్టీపీకి దానికి నిర్మాణం అవన్నీ ఎక్కడి నుంచి వస్తుంది?
అదంతా ఫేజ్ టూలోనే తీసుకుంటాం సార్, ఫేజ్ టూలోనే తీసుకుంటాం, సెపరేట్ ఏం లేదు sir.
ఫేజ్ టూలో వచ్చేస్తున్నాను. So three ninety seven plus thirty two,
ఇది furniture room, conference tables, kitchen యూనిట్స్కి, stair cases కలిపి sixteen point eight two crores ఖర్చు పెట్టారు sir. Ten point four crores bill payment చేశాం, రిమైనింగ్ బిల్ పేమెంట్ ఉంది సార్ ఇంకా.
ఇదంతా ఇదంతా థర్టీ టూ క్రోర్స్లో వచ్చేసింది
Yes yes sir.
అంతే సార్.
అంతే కదండి?
ఇప్పుడు మన పెండింగ్ బిల్స్ ఎంత ఉన్నాయండి?
పెండింగ్ బిల్స్ మరి సుమారు ఎయిటీ నైన్ క్రోర్స్ వస్తుంది సార్. ఫార్టీ క్రోర్స్ బిల్ పంపించారు, ఎయిటీ నైన్ క్రోర్స్ పేమెంట్ అన్ని డిపార్ట్మెంట్ కలిపి ఇచ్చేసి ఉంది సార్ ఇంకా.
అదే ఎయిటీ ఫోరా?
Eighty nine point five six sir.
Okay.
Horticulture సపరేట్గా పెట్టారు.
సెపరేట్ అది nine crores
అదంతా budget nine crores nine crores
separate G O sir.
nine crores
Nine crores eight
Twenty nine plus twenty four is
Jaganmohan నిన్న కంప్లైంట్స్ వచ్చినాయి. నాకు తెలుగు సెక్యూరిటీలో కూర్చోపెట్టి నూట నలుగురు కూర్చొని తీసుకొచ్చి ఏమున్నా వెంటనే చూడమని చెప్పాను.
thirteen.
ఫోన్లో కూడా నాకు సింగిల్ లోకల్ అఫీషియల్స్ చెప్పండి.
Yes sir, yes sir, yes sir, yes So so ninety two point seven two crores initial sanction చేసి ముందుకెళ్ళాల్సిన ప్రాజెక్టు చివరికి నాలుగు నాలుగు వందల యాభై మూడు కోట్లకి. Total land area here sixty nine acres sir, of which they have used nine point eight eight acres.
Nine
ఇంకా ఎనభై తొమ్మిది కోట్లు జీవో ఉంది.
Sorry.
మీరు కూర్చోండి.
మి- మిగతా రిమైనింగ్ ల్యాండ్ ఏంటంటే ల్యాండ్ యూజ్ మిగతా అరవై తొమ్మిది ఎకరాల్లో తొమ్మిది ఎకరాలు
కూర్చోండి కూర్చోండి జగదీష్ కూర్చోండి. ఎంత
లేదు సార్, నెక్స్ట్ ఇది ఉంది
ఉంటుంది. అంటే అది ఇవ్వక
ఇనీషియల్ ఎస్టిమేషన్ ఎంత?
Ninety two point seven two sir initial
అరవై ఎకరాలు land stripping కాదు.
ninety two
Ninety two point seven.
sir. Final by the time we're sitting today it's four hundred fifty three crores. Cost over run ఎంత ఎక్కువైపోయింది. ఇది అనేక శాఖల దగ్గర నుంచి సపరేట్గా డబ్బులు తీసుకొచ్చి ఖర్చు పెట్టారు. ట్రాన్స్కో కానివ్వండి, హార్టికల్చర్ కానివ్వండి,
Transco
GVMC నుంచి water.
Transco G V M C, horticulture, tourism department.
అవును సార్.
ఎవరు ఎవరు కన్స్ట్రక్ట్ చేశారండి ఇది?
D E C infrastructure sir, D E C infrastructure, D E C
D E C అంటే అదేమి టెండర్లో ఫైనల్ చేశారా ఆ ఏజెన్సీని? ఓకే.
ఎవరో రాజుగారు కదా ఆయన పేరు?
కాదు సార్, గుప్తా అని హైదరాబాద్.
ఆ, గుప్తా.
హైదరాబాద్ బేస్డా?
సో మీ అందరికీ తెలుసు, అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు ఈ రిషికొండ పర్యావరణం గురించి, ఇక్కడ జరుగుతున్న ఈ కట్టడల గురించి చాలా స్పెసిఫిక్గా మనం జనసేన నుంచి అప్పుడు టేకప్ చేసాం. రెండు మూడు సార్లు ఇక్కడ ఇక్కడ రావాలని ప్రయత్నం చేసినా కూడా అడ్డుకుని రానివ్వలేదు, అసలు ఆ రోడ్డు మీదకి రాలేదు ఒక రోజు అయితే. జనసేన పార్టీ నుంచి మనం చేసిన పోరాటం, అదేవిధంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత క్యాబినెట్లో కూడా అనేక సందర్భాల్లో ప్రెసిడెంట్ గారు చాలా క్లియర్గా తొందరగా దీని మీద నిర్ణయం తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి, ఈ ఆస్తిని మనం ఉపయోగించాలనే దానిపైన అనేక సందర్భాల్లో మాట్లాడారు. సో మీ అందరూ ఇక్కడ ఈరోజు చూశారు మీరు ఇక్కడ జరిగిన విధానం. అట్ the same time ఒక వ్యక్తి కోరిన కాన్సెప్ట్లో ఇంత నిర్మాణం జరగడం అనేది ప్రస్తుతం అయితే ఇది మన ప్రభుత్వానికి సంబంధించిన ప్రాపర్టీ కాబట్టి పర్యవేక్షించాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. దుర్గేష్ గారు, you want add something? President గారు,
అంటే basic sixty nine acres, seven blocks.
So, కానీ ఫోర్ బ్లాక్సే కట్టారు.
అదే సెవెన్ బ్లాక్స్. నాకు ఇది చెప్పండి, ఇప్పుడు ఇనీషియల్ ఇనీషియల్ ఎస్టిమేషన్ అంటే ఏడు బ్లాకులు కలిపి తొంభై రెండు కోట్ల
ఫేజ్ వన్ కింద ninety two crores sir, phase two కింద సెవెంటీ టూ క్రోర్స్ అంతే.
అంతే.
Overall one sixty four crores sanction అయింది sir యాక్చువల్గా.
ఫేజ్ వన్ ఫేజ్ టూ ఎంత?
Seventy two sir.
Phase two ఏంటమ్మా?
ఆ స్ట్రక్చర్స్ అన్నీ కూడా అందులోనే పెట్టారు సార్.
అంటే ఆ మిగతా మూడు బిల్డింగ్లు.
ఓవరాల్గా సెవెన్ బ్లాక్స్కి మనకి క్లియరెన్స్ ఉంది సార్. బట్ మనం కన్స్ట్రక్ట్ చేసింది four blocks,
సో టోటల్ ఎంత? ninety two ఎంత? వన్ సిక్స్టీ ఫోరా?
ninety two plus seventy two one sixty
One sixty seventy two.
కాకపోతే అదేమో సెవెన్ బ్లాక్స్కి
Yes sir.
అదే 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 అన్న అంటే కూర్చోండి.
సెవెన్ బ్లాక్స్
అంటే మే నేను అడిగేది one sixty four crores in total, ఇది ఇన్ ఫర్ సెవెన్ బ్లాక్స్.
అవును సార్.
కానీ కన్స్ట్రక్ట్ చేసిన నాలుగిటికే నాలుగు వందల యాభై మూడు కోట్లు అయింది.
అంతే అంతే.
ఓకే, దేనివల్ల ఖర్చు పెరిగిందంటారు? ఇప్పుడు మీరు ఈ ఈ అంటే నేను చెప్పేది బిల్డింగ్లు మార్చారా, హైట్ పెంచారా, సైజు దేనివల్ల పెరిగింది? ఎస్టిమేషన్ అండ్ రీజన్స్ ఉన్నాయా?
లేదు సార్, యాక్చువల్ మనకి పర్మిషన్ ఇచ్చింది G plus one sir.
No
G plus one first నుంచి జీ ప్లస్ వన్ ఇచ్చారు సార్
సో హైట్ పెరగల.
డీవియేషన్స్ ఎలా ఉంటారు sir?
Sir first యాక్చువల్గా మనకి శాంక్షన్ చేసేటప్పుడు అందులో ఫర్నిచర్ కానీ ల్యాండ్స్కేపింగ్ కానీ ఈ ఐటమ్స్ ఏవి కూడా లేవు సార్ శాంక్షన్ చేసేటప్పుడు.
ఓకే, లేపాక్షి వాళ్ళండి ఫర్నిచర్ అంతా?
ఓన్లీ Lepakshi sir,
Lepakshi అంటే Lepakshi through Lepakshi it happen అంతే కదా? Through Lepakshi.
All interior work అండి లేపాక్షి ద్వారా, ఒకటి ఫర్నిచర్ అయినా.
only furniture sir.
అది ఎంత total?
Ten crores sir.
Ten crores.
That is inclusive of thirty two crores అండి.
అవును సార్.
అదే విత్ ఇన్ the thirty two.
ఇప్పుడు నాలుగు వందల యాభై మూడు కోట్లు ఇది ఉందా?
అవును సార్.
ఓకే, సో ఈ పది కోట్లు ఇనిషియల్ ఎస్టిమేషన్ దాంట్లో తొంభై రెండు కోట్లు ఉందా మీరు చెప్పినట్టుగా?
లేదు సార్.
అది లేదు. ఫర్నిచర్ అది అలగ్ బడ్జెటా, separate budget? Okay, sixty nine crores seven blocks అంటే చాలాసార్లు యాజ్ అ మనం కూర్చొని మనం వదిలేస్తున్నాం. As as an alliance partner this our responsibility also. తిరిగాము ఇక్కడ అంటే మీరు చూశారు. అంటే మనం నాలుగు వందల యాభై మూడు కోట్లు పెట్టేస్తే పెచ్చులు ఊడిపోతుంది. ఒకటి మనం చూడాల్సింది కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎట్లా ఉంది అనేది, అది పక్కన పెడితే అది ఒక సపరేట్ టా టాపిక్. ఒకసారి ఒక ఇంజనీర్ చేత మన క్వాలిటీ కంట్రోల్ ఒకసారి క్వాలి సేఫ్టీ ఆడిట్ ఒకసారి చేయించాలి.
Safety audit.
అది అంటే ఏం లేదు, నా ఇందాక మనం చూస్తే ఇది సి సీఎంఓ బ్లాక్ అంటున్నాను కదా, ఆఫీసులు పెచ్చులు పడిపోయినాయి అని ఇలా కూర్చుంటే ఇది పడిపోయింది అనుకోండి, అది ఒక సబ్స్టాండర్డ్ ఏదైనా ఉందా లేదా అనేది ఒక సేఫ్టీ ఆడిట్ అయితే జరగాలి.
Yes sir.
సో దాంతోపాటు చేయాల్సింది ఇక మెయింటైన్ చేయలేము. ఒకటి ఎంత అన్నారు, మన ఆన్ యావరేజ్ వన్ క్రోర్ కడుతున్నామండి, డెబ్బై లక్షల ప- నెలకి.
Ten to fifteen lakhs power supply ఒక ten to fifteen lakhs వరకు పవర్ సప్లై మనకి అవుతుంది
ఎంత sir?
Per per month Per month
per month sir.
అంటే
సంవత్సరానికి ఇప్పుడు ఇప్పటిదాకా వన్ క్రోర్ వరకు కరెంట్ బిల్ సప్లై.
అంటే ఆల్మోస్ట్ దాదాపు ఒక ఒకటిన్నర కోటి కరెంట్ బిల్ అవుతుందిగా యానం.
యానంకి.
ఓకే,
ఇక్కడ ఇంకొక చిన్న విషయం, ఎర్త్ వర్క్ నైంటీ టూ క్రోర్స్కి ఎర్త్ వర్క్ డిస్మాంటిల్ చేశారు కదా, ఎంత ఎర్త్ కట్ చేయడానికి ఎంత క్యూబిక్ మీటర్ ఎర్త్ కట్?
అవును. యాక్చువల్గా మనం చేసింది eight lakhs forty eight thousand.
అది ఎక్కడే వేశారు?
అంతా టూరిజం ప్లేసెస్లోనే వేసాం సార్, టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
అది బయట చాలా ప్రైవేట్ ప్లేసెస్లో కూడా చేశారు.
ఎంత ఎంత లెంత్ ఉన్నది ఎర్త్ మూవ్ ఎర్త్?
యాక్చువల్గా మనం ఎర్త్ వర్క్ చేసినాక మన టూరిజం ల్యాండ్స్లోనే మనం డంప్ చేసాం.
ఓకే, ఎంత? ఓకే, ఆ మెటీరియల్ తీసా, ఎర్త్ వర్క్ తీసాం, ఎంత ఎంత కాంట్రాక్ట్ అది?
Ninety two crores ninety first ninety two crores చెప్తున్నారు కదండి.
Eight lakhs
Earth work dismantle of old structures వాటికే నైంటీ టూ క్రోర్స్ అండి. అది eight lakhs
eight lakhs forty eight thousand cubic meters.
forty eight thousand cubic meter. ఆ eight lakhs forty eight thousand cubic meter కూడా వితౌట్ పర్మిషను టూరిజం దాంట్లో వేసారంటున్నారు. అది చెక్ చేస్తే not even four lakhs వేసి ఉంటారు, ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్స్ పైన అమ్మేసుకున్నారు కాంట్రాక్టర్.
యాక్చువల్గా ఏపీ టూరిజం ల్యాండ్స్లో మనం డంప్ చేసాం సార్. నెక్స్ట్ మాకు వేకెంట్ ల్యాండ్స్ ఎక్కడ లేకపోతే కలెక్టర్ గారిని పంపితే ఏపీఐఐసి ల్యాండ్
దాని డబ్బులు ఇవి, ఆ నాలుగున్నర లక్షలు ఐదు లక్షలు అంటే నాకు తెలీదు, అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. దాని డబ్బులు ఎక్కడ?
ఇందులోనే సార్. సైట్ లెవెలింగ్ అంతా కూడా నైంటీ టూ క్రోర్స్.
మీరు అమ్మిన నాలుగున్నర లక్షలు ప్రైవేట్ ప్లేసెస్లో అమ్మిన ఎర్త్.
అమ్మేది లేదు సార్, డంప్ చేసింది సార్.
ఉండదు
డంప్ చేసాం సార్, అంతే, అమ్మలేదు సార్.
అదే
ఆయన అడిగితే పడుతుంది, we understood కదా,
నేను మీరు చెప్పరు కదా.
ఆయనకి సంబంధం ఏముంటుంది, వారి ఇన్స్ట్రక్షన్స్. సో ఓకే, అంటే మీరు అన్నారు ఏంటి జగదీష్ గారు, eight point four eight lakh cubic ఏంటిది మట్టి తీశారు, దీన్ని ఎక్కడ డంప్ చేశారు?
టూరిజం ల్యాండ్స్లోనే చేసాం.
డిఫరెంట్ టూరిజం స్పాట్స్లో డంప్ చేశారు.
బట్ మనకి రికార్డ్.
ఓకే, మీ ఇన్ఫర్మేషన్ అంతమించి మిమ్మల్ని. ఓకే, కూర్చో,
మీరు
పంపించవచ్చు, ఆఫీషియల్స్ని పంపించవచ్చు.
మీరు కొంచెం బయట కూర్చో,
Thank you sir, thank thanks for cooperation. Thank you. ఇస్తాను ఇస్తాను, ఒక్క నిమిషం మీరు అక్కడే ఉండండి, we will have photo.
ఉండండి, ఫోటోగ్రాఫ్ తీసు.
అటు సైడ్ నుంచి
మీరు అక్కడ మీరు కూడా
మీరు కూర్చుంటే ఇక్కడ వచ్చేస్తుంది.
దీన్ని తీసుకో.